ప్రాచ్య భారతదేశానికి మహా ఇతిహాస జాతీయ కావ్యాలైన రామాయణ, భారత, భాగవతాలు ఎట్లో ప్రాచీన పాశ్చాత్య సంస్కృతికి మూలస్తంభమైన గ్రీకు నాగరికతకు వారి చరిత్రలైన ఇలియడ్ మరియు ఒడిస్సీలు అలానే అని చెప్పచ్చు. మనకు వాల్మీకి, వ్యాసుడు ఎట్లానో వారికి హోమర్ అట్లా. అంతేకాదు, ఆయా ఇతిహాస కావ్యాల్లో కూడా దేశ కాలములు వేరైనప్పటికీ కొన్ని పోలికలు కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ వచ్చిన తర్వాత మధ్యధరా సముద్ర ప్రాంతంలో హోమర్ మహాకవికృతమైన కావ్యాల సంఘటనలు జరిగినట్లుగా రుజువులు లభించాయి. అట్లనే మన దేశంలో కూడా రామాయణ భారత ఘటనల గురించి లెజెండ్స్ ఉండనే ఉన్నాయి. ఆయా గాథలను తులనాత్మక పరిశీలన చేసినప్పుడు ఒక రాజు భార్యను మరొకరు అపహరించకపోవుట, భార్యను పోగొట్టుకున్న రాజు అటు పిమ్మట తన హిత సన్నిహిత స్నేహితుల సహాయంతో ఆ అపహరించిన రాజుతో యుద్ధం చేసి ఓడించి సంహరించి తన భార్యను తెచ్చుకొనుట అనేది ఇతివృత్తంగా ఉన్నాయి. శ్రీమద్ రామాయణంలో శ్రీరామచంద్రుని భార్యను రావణాసురుడు మోసంతో అపహరించి తీసుకొని పోతాడు. రాముడు వానరరాజైన సుగ్రీవునితో స్నేహమనురించి అతని సైన్యం సహాయంతో లంకపై దాడికి వెడలి రావణుని జయించి వధించి తన భార్యను వెనకకు తెచ్చుకుంటాడు. అదే మాదిరిగా హోమర్చే గానం చేయబడిన గ్రీకు కావ్యమైన ఇలియడ్ నందు మెనలాస్ అనే రాజు భార్య అయిన హెలెన్ను ప్యారిస్ అనే రాకుమారుడు అపహరించుకుపోతాడు. కాకపోతే ఇక్కడ తేడా ఏమిటంటే అపహరించుకుపోవుట అన్నది హెలెన్ ఇష్ట ప్రకారం జరిగింది. మెనలాస్ తన హిత మరియు సన్నిహిత రాజుల తోడ్పాటుతో ఆ ట్రాయ్ రాకుమారుడి పైన యుద్ధానికి వెళ్తాడు, జయిస్తాడు, వధిస్తాడు. ఆపై తన భార్య హెలెన్ను తెచ్చుకుంటాడు. గమనించదగ్గ విషయం ఏమిటంటే శ్రీమద్ రామాయణంలోని యుద్ధకాండము మహాభారతంలోని యుద్ధ పంచములతో పోల్చి చూసినప్పుడు ఇలియడ్లోని ట్రోజన్ యుద్ధం ఏమాత్రం తక్కువ కాదు. శ్రీమద్ రామాయణం భారతములను ఇలియడ్తో పోల్చినప్పుడు కొన్ని గమనార్హమైన విషయాలు మనకు తెలియవచ్చు. వాల్మీకం లవకుశులచే గానం చేయబడింది. హోమర్ కావ్యాలైన ఇలియడ్ మరియు the Odissi అంధుడైన అతని చేతనే గానం చేయబడ్డాయి. మహాభారతంలో ధృతరాష్ట్రునకు నూరుగురు పుత్రులు, అలాగే ట్రాయ్ రాజైన ప్రియంకు నూరుగురు పుత్రులు. గాంధారి తన సుతుడైన సుయోధనుని ఆశీర్వదించదలచి తన వద్దకు రమ్మనగా శ్రీకృష్ణుని మాయోపాయము మరియు సుయోధనుని గ్రహపాటు వలన ఆయన ఊరువులు బలహీనమైనాయి మరియు అవే ఆయన మరణకారకమైనాయి. అలాగే గ్రీక్ వీరుడైన అఖిలీస్ తల్లి తన కుమారుణ్ణి మృత్యువు నుండి సంరక్షించుకోవాలనే ప్రయత్నంలో అతని ఎడమకాలి మడమ మాత్రం తడపనందున అతని ప్రాణములు అక్కడే నిక్షిప్తమై ఉంటాయి.
ప్యారిస్ వేసిన ఈటె అచటనే గుచ్చుకుని అకిలీస్ మరణానికి కారణమవుతుంది. పోలిక సుయోధనుడి గ్రహపాటుతో అయినా ఈ అఖిలీస్ మన మహాభారతంలో కర్ణుడంతటి వాడు. ఇక ది ఒడిస్సీ కావ్యానికి వస్తే ట్రోజన్ యుద్ధం అయ్యాక మెనలాస్, అతని స్నేహితులైన ఒడిస్సియస్ మొదలగు వారు విజయోత్సాహంతో వారి వారి దేశాలకు గృహోన్ముఖులవుతారు. హోమేరియం అయిన ది ఒడిస్సీ అనబడు ఉలిసిస్ చరిత్ర ప్రపంచ ట్రావెలాగుల్లో ఒక స్థానం సంపాదించుకోవడమే గాక ఇప్పటికీ ఎంతోమందిని ఉత్సాహపరుస్తూ స్ఫూర్తివంతం చేస్తూ ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఒడిస్సియస్ ట్రోజన్ యుద్ధానంతరం గృహోన్ముఖుడై తన ఇంటికి చేరుటకు పడ్డ కష్ట నష్ట వ్యయప్రయాసలే ది ఒడిస్సీ అనబడు గొప్ప గ్రీక్ ట్రావెలాగ్. ట్రోజన్ యుద్ధానికి వెళ్ళిన భర్త ఒడిసిస్ ఏళ్ళు గడిచినా రానందున ఆయన భార్య మిగుల అందగత్తైన పెనెలోపు ఇరుగు పొరుగు రాజుల ఒత్తిడి వలన విసుగు చెంది తన ఎదిగిన కొడుకైన టెలిమాకస్ను భర్తను వెతకడానికే పంపుతుంది. తన ద్వితీయ స్వయంవరాన్ని ప్రకటింపచేస్తుంది. ఇది మన భారతంలోని భర్త నలుడికై తప్పించి ఆయన జాడ కనుగొనుటకై ఇద్దరు బిడ్డల తల్లి అయిన దమయంతి తన స్వయంవరాన్ని ప్రకటింపజేయడాన్ని గుర్తింపజేస్తుంది. క్యాలిప్సో వనదేవత ఒడిస్సియస్కి అమరత్వాన్ని అందజేస్తానని ఆశ పెట్టడం, ఏడేళ్లు తన ఖైదులోనే ఉంచుకోవడం, సైక్లోప్స్ని కలవడం, పాతాళలోక ప్రయాణం, ఇలా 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 గృహోన్ముఖుడైనప్పటికీ తన భార్యను కలవలేక వివిధ రకాలైన అడ్డంకులను అధిగమిస్తూ తన గమ్యాన్ని చేరుకొని తన భార్యను కూడటమే ఈ ఒడిస్సియస్ జీవనయానం.